హాయ్ అందరికీ నమస్తే. ఇప్పుడు ఏంటంటే మగపిల్లల బ్రతుకంతా కోళ్ళపారం అయిపోయింది. అదేంటండి కోళ్ళపారం అయిపోయింది అంటున్నారు అని అంటున్నారా? చెప్తా చెప్తా. ఇప్పుడు మీరు చికెన్ తినాలి అని అనుకోండి, చికెన్ తినాలని అంటే ఏం చేయాలి? కోళ్ళపారం వాడు చిన్న చిన్న కోడి పిల్లల్ని తెచ్చి వాటిని ఒక నలభై రోజులు యాభై రోజులు వాటికి కావాల్సిన ఫీడ్ ఇచ్చి పెంచి పెద్ద చేసి చికెన్ కొట్టుకు పంపిస్తాడనమాట. ఆ విధంగానే మిమ్మల్ని మీ తల్లిదండ్రులు కని సాకి పెంచి పెద్ద చేసి ఒక అమ్మాయి చేతిలో పెడతారనమాట. ఈ మటన్ కొట్టువాడు చికెన్ కొట్టు వాళ్ళు సారీ మటన్ కొట్టు వాళ్ళు ఆ కోడిని కోసి కైమా కొట్టి ఎవరైతే చికెన్ ప్రీతిగా తినాలి అని అనుకుంటారో వాళ్ళకి కొట్టించినట్టుగా ఈ తల్లిదండ్రులు ఇన్ని రోజులు వాళ్ళ కొడుకుని గొప్ప గొప్ప చదువులు చదివించి ఉద్యోగం తెప్పించి నెక్స్ట్ ఏదో గొప్ప మహారాజులాగా ఒక యువరాజులాగా ఆ ఇంటికి ఇంకా ఆయనే వంశోద్ధారకుడు అనుకునేసి సాకి పెంచి పెద్ద చేసి ఒక అమ్మాయి చేతిలో పెడితే ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే ఒకటి రెండు రోజులు లేకపోతే ఒక నెల ఒక నెలలోపు వాళ్ళని ఏదో విధంగా, అది ఏదైనా ప్లాన్ కావచ్చు, తనే చంపేయచ్చు, లేకపోతే తన తనకు సంబంధించిన వాళ్ళ చేత ఎవరి చేత అయినా చంపించేయచ్చు. దానికి ప్లాన్ ముందుగానే వాళ్ళు దానికి ప్లాన్ వాళ్ళ మైండ్లో ఒకటి ఉంటుందన్నమాట. ఆ ప్లాన్కు తగ్గట్టుగానే వీళ్ళు నడుచుకుంటారు. గోయిందా అంతే. అప్పుడు ఈ తల్లిదండ్రులు జీవితకాలం ఏడవాలి. ఎందుకు ఏడవాలి? పాస్ట్ జనరేషన్ మీరే చెప్తుంటారు కదా, ఏదైనా కానీ జనరేషన్ అమ్మ వాళ్ళని తప్పులు పడుతుంటారు. అరే ఏదైనా పాత ఏదైనా విషయాలు చెప్పినప్పుడు, ఏదైనా పెద్దవాళ్ళ గురించి చెప్పినప్పుడు, పెద్దవాళ్ళ సామెతలు చెప్పినప్పుడు, పెద్దవాళ్ళ గురించి ఏవైనా పెద్దవాళ్ళకి సంబంధించిన ఇలా అలా అనేసి ఏదైనా, ఏ అమ్మ నువ్వేంటి ఇలా చెప్తావు అలా చెప్తావు, ఇదంతా పాస్ట్ జనరేషన్, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా ఉండాలి అనేసి అని అంటారు. ఉండాలి, ఫాస్ట్గా ఉండాలి. ఇప్పుడు మీకంటే ఫాస్ట్ అయిపోయారయ్యా అమ్మాయిలు అందరూ. మీరు చెప్ మీరు కోరుకున్నట్టుగానే, మీరు మెచ్చినట్టుగానే, మీరు ఇది చేసినట్టుగానే ఫాస్ట్ జనరేషన్. ఒక అమ్మాయిని చూడంగానే ఇంకా చూసుకోండి వీడి పరిస్థితి ఎలా ఉంటుందంటే, నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా, నెలవంకను ఇద్దామనుకున్నా ఓ నీ నవ్వుకు సరిపోదంటున్నా.
అనేసి అని వీడేం చేస్తాడంటే ఊహల్లో తేలిపోతుంటాడు అంతే, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ ఊహలకి అదుపు లేదు అన్నమాట. ఆ ఊహల్లో తేలిపోతుంటాడు. ఆవిడేమో అక్కడ నిన్ను ఎలా మర్డర్ చేయాలి, వీడిని ఎలా ఏ స్టైల్లో మర్డర్ చేయాలి అనేసి అని ప్లాన్లు వేసి పెట్టింటుంది అన్నమాట. ఎక్కడ నుండి ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఎలా మర్డర్ చేస్తే బాగుంటుంది, ఎలా చంపేస్తే బాగుంటుంది అంటే. ఒకటి, అమ్మాయిలు ఎవరైనా సరే అమ్మ దయచేసి మీకు పెళ్ళికి మీ పెళ్ళికి మీ పెళ్ళిని ఆటంకపరిచేది వాళ్ళ ఇష్ట ప్రకారం నడుచుకోమనేది మీ తల్లిదండ్రులు మాత్రమే. అలాంటప్పుడు మీరేం చేయాలంటే మీ తల్లిదండ్రులను ఒప్పించుకోవాలి. మీ తల్లిదండ్రులను ఒప్పించుకోవడం చేత కాలేదనుకోండి, ఎవరో అమ్మ కన్న బిడ్డను చంపేసే రైట్స్ మీకు లేవు. ఎందుకంటే వాళ్ళ మీద మీకు ఎటువంటి సెంటిమెంట్స్, ఎటువంటి బంధము అనేది ఉండదు కాబట్టి వాళ్ళని చంపేయడానికి సంసిద్ధపడిపోతారు. కానీ దానికి తగిన శిక్ష కూడా మీరు అనుభవిస్తారు, అంతేకాదు. నెక్స్ట్ వచ్చేసి ఎట్టోగట్ట కొంతమంది ఉంటారు కదా, ఇంకా మ్యారేజ్ అటు ఇటు ఏదో అయినా ఒకవేళ లవ్ ప్యారు ఇసుకు ఏదన్నా ఉన్నా సరే పెళ్ళైన తర్వాత మారిపోతారులే అని చెప్పేసి అని పెళ్లి చేసుకుంటున్నారు. పెళ్లి చేసుకొని అలా కూడా దెబ్బతింటున్నారు, మనం చూస్తూనే ఉన్నాము. పెళ్లి పీటల మీద నవ్వమ్మా అంటే పెట్టు పెట్టుకుంటే ఏంటండి మీ ఆవిడ నవ్వట్లేదు అనేసి అంటే ఇదేమో పెద్ద సిగ్గుపడిపోతున్నట్టు ఇలా సిగ్గుపడిపోతుంటుంది మొత్తానికి. వాడికి ఏం తెలుసు, ఏమోలే అమ్మాయిలు మొహమాటము, సిగ్గు, ఆ బెడియము, ఆ నయగారాలు పోవడము అనేది అనేది సహజం. అమ్మాయి లక్షణం ఏంటంటే నయగారాలు పోతుంది, అది సహజం. అందువలన అలా ఏమైనానేమో అనేసి అని ఈయన ఊహించుకునిస్తాడు ఈయన మైండ్లో. అబాబాబాబాబా ఇంకా మామూలు స్థితి ఉండదు చూసుకోండి. అలాగే ఇంకా అక్కడ నుండి మొదలవుతుంది. ఈ అప్పుడు బాగుంది. అప్పుడు ఏంటంటే ఇంకా పెళ్ళైన తర్వాత ఫస్ట్ నైట్కి పంపించే రోజు ఏముండేది, అన్నీ సిద్ధం చేసి రూమ్లోకి పంపించడానికి వెళ్ళినప్పుడు ఏదో పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అబ్బాయిలు అలా కాదమ్మా, అమ్మ వెళ్ళే ముందు నన్ను ఇదే ఆఖరిసారమ్మ చూసుకోయే తల్లి, ఇదే ఆఖరిసారి నన్ను తెల్లవారేసరికి ఉంటానో ఉండనో నేను రూమ్లోకి పంపిస్తున్నావు అనేసి అని ఫీల్ అవుతున్నారు. అంతకుముందు అయితే నా కొడుకు వెళ్తున్నాడు, నా కొడుకు మగవాడు అనిపించుకొని వస్తాడు అని అనుకునే వాళ్ళు తల్లిదండ్రులు. ఇది నేను నవ్వుతూ జోక్గా చెప్పట్లేదండి. ఎన్నో ప్రాణాలకు మనం మన కళ్ళ ముందు చె చెదిరిపోతున్న ప్రాణాలు, ఎంతోమంది తల్లిదండ్రులు.
వాళ్ళ పిల్లల్ని కని సాకి పెంచి పెద్ద చేసి వాళ్ళని జాబులు వచ్చే వరకు వాళ్ళు కష్టపడి వాళ్ళు ఒక స్థాయిలో ఉన్నారని ప్రౌడ్గా అందరికీ చెప్పుకుంటూ తిరిగే తల్లిదండ్రులకి మనం ఏమిస్తున్నాం ఒకసారి మీరు అర్థం చేసుకోండి. మీ తల్లిదండ్రులు మీ మీకు సంబంధించిన విషయాలను ఒప్పుకోకపోతే మీ తల్లిదండ్రులను చంపేయండి, తప్పేం లేదు. ఎవరైతే మీ తల్లిదండ్రులకు ఇది ఒక తల్లిదండ్రులుగా బాధపడినా నాకు ఇబ్బంది ఏం లేదండి. మీకు ఇబ్బంది పెడుతుంది మీ తల్లిదండ్రులు కాబట్టి మీ తల్లిదండ్రులను చంపేయండి. ఎవరో అమ్మ కన్న బిడ్డను చంపేస్తే ఏం ఉపయోగం? అది కాకపోతే అది పక్కన పెట్టామంటే ఇంకొకటి, ఇక్కడ ఏదైనా డిస్టర్బెన్సు ఇంకేదైనా ఆ అమ్మాయికి ఏదో ఒక ఇప్పుడు ఉన్న వాళ్ళు చాలా వరకు ఒప్పుకోరండి, ఒప్పుకోరు, నచ్చుకోరు, ఏది నచ్చదు వాళ్ళకి, ఏదో ఒక విధంగా నచ్చదు. అప్పుడు తీసుకెళ్తారు, కేసులు వేస్తారు, వరకట్నం కేసులు వేస్తారు. వరకట్నం కేసులు వేస్తే వీళ్ళు కోర్టు చుట్టూ వీళ్ళు, వీళ్ళ ఫ్యామిలీ, వీళ్ళ తల్లిదండ్రులు, వీళ్ళతో పుట్టిన అక్క చెల్లెళ్ళు అందరూ ఫ్యామిలీలు ఫ్యామిలీలు కోర్టు చుట్టూ తిరగాలి. కోర్టు చుట్టూ తిరిగేది కాక వీళ్ళ నాన్న సంపాదించిన ఆస్తి, వాళ్ళ తాతలు సంపాదించిన ఆస్తి, వీళ్ళు సంపాదించుకున్న ఆస్తి మొత్తం తీసుకెళ్ళి ఆ అమ్మాయికి కట్టబెట్టాలి. ఎందుకు నాకు అర్థం కాదు, నాకు అర్థం కాదు ఎందుకు ఈ విషయంలో ఎందుకు మీకు వీళ్ళ తాతలు, వీళ్ళ ముత్తాతలు, వీళ్ళ నాన్నగారు వీళ్ళు సంపాదించుకున్న ఆస్తి, అబ్బాయి సంపాదించిన ఆస్తి అంటే ఒకవేళ భార్యగా నువ్వు తీసుకుంటానంటే ఎంతో కొంత తీసుకోవాలి, సర్వం నాశనం చేయకూడదు వాళ్ళని, వాళ్ళ జీవితాలని, అర్థమైందా? అలా కాకుండా అలా అందరు సంపాదించిన ఆస్తుల్ని తీసుకెళ్తారు. ఏ నాకు అర్థం కాదు. ఒక అమ్మాయి భర్త దగ్గర జెన్యున్ అంటే ఏంటంటే భర్తతో కాపురం చేసిన అమ్మాయి పవిత్రురాలే అని అంటారు కదా. పవిత్రురాలైనప్పుడు నీకు ఎందుకు భరణంగా అంటే అమ్మాయిని వాడుకున్నందుకు డబ్బులు ఇయ్యు అనేసి అని ప్రతి కోర్టు వాళ్ళు చెప్తున్నారు. ఆ అమ్మాయిని వాడుకున్నారు కదా, అది వాడుకోవడం ఎందుకు అవుతుందండి? నాకు అర్థం కాదు. భర్త దగ్గర సంసారం చేసిన భార్య అవుతుంది, వాడుకోవడం ఎందుకు అవుతుంది? కాదు కదా. మరి అలాంటప్పుడు సరే మీరు తీసుకున్నట్టుగానే కొంతమంది లాయర్స్ తీసుకున్నట్టుగానే మనము చట్టాల ప్రకారమే మనము తీసుకున్నామంటే డబ్బులు ఇచ్చేస్తే ఆ అమ్మాయి పవిత్రురాలు అయిపోతుందా? సరే ఆ విషయానికి డబ్బులు ఇస్తారు, వీళ్ళు ఆస్తుల్లో భాగాలు ఇచ్చేస్తారు, అన్నీ ఇచ్చేస్తారు. అప్పుడు ఆ అమ్మాయి పవిత్రురాలు అయిపోతుందా? అప్పుడు ఆ అమ్మాయిని అబ్బాయి వాడుకుని ఉండడా? అంటే వాడుకున్నప్పుడు అప్పుడు అపవిత్రురాలు అయినప్పుడు డబ్బులు ఇచ్చేసరికి పవిత్రురాలు ఎలా అవుతుంది? డబ్బులు ఆస్తులు ఇచ్చేసరికి పవిత్రురాలు ఎలా అవుతుంది? మిమ్మల్ని కన్నా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని పోషించాలి, వాళ్ళ వాళ్ళ తరపు నుండి వచ్చే ఆస్తుల్లో మీకు భాగము, హక్కులు, అధికారాలు ఉండాలి, అంతే తప్పితే ఇక్కడ ఎవరో అమ్మ కన్న బిడ్డలు ఆ వాళ్ళు వాళ్ళు తాత ముత్తాతల ఆస్తులు పంచించే అధికారం ఎక్కడ నుండి ఇది వస్తుంది? ఇది ఈ ఈ విషయాలను అయితే కోర్టు చట్టం కూడా నేనైతే ఒప్పుకోను ఈ విషయాల్ని, ఎందుకంటే ధర్మం కాదు కాబట్టి, ఇది అధర్మం. దీని మీద కూడా చట్టాలలో మార్పు రావాలి. ఎక్కడ నుండి ధర్మం అండి? ధర్మం అంటే దానికి ఒక వాల్యూ ఉండాలి కదా. ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు కాపురం చేసేస్తే వీళ్ళు తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తులు వీళ్ళకి భాగం పెట్టేవాళ్ళ?
ఏంటండి, ఎక్కడ నుండి చట్టం అండి ఇది? ఎక్కడ చట్టం? వీళ్ళకి డబ్బులు ఇవ్వాలా లక్షలు లక్షలు? మరి ఆయన కూడా అంతే కదా, సేమ్ అంతే కదా. మ మగపిల్లాడిదేమి శీలం కాదా? లేకపోతే నా నాకు తెలుసు అంటున్నాను. ఏ వాళ్ళ తల్లిదండ్రులు వాణ్ణి లంజల కొంపలో పెంచుతారా? లేదు కదా. వాళ్ళు కూడా పవిత్రంగానే కదా పెంచుకుంటారు వాళ్ళ పిల్లల్ని. మీ కూతుర్లు మాత్రం సంసార కొంపల్లో పెంచి మగపిల్లల తల్లులు మాత్రము లంజల కొంపల్లో పెంచుతారా? లేదు కదా. ఎందుకండి ఇలా ఇంత దరిద్రంగా తయారు చేస్తున్నారు మీ పిల్లల్ని? ఈ విషయం మీద ఏ ఆడపిల్ల అయినా సరే, నేను ఒక ఆడపిల్లనే, ఏ ఆడపిల్ల తల్లి అయినా సరే స్పందించినా నాకు ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మనిషిగా ఆలోచన చేయండి, మానవత్వంతో ఆలోచన చేయండి. అంతేగాని ఒక అబ్బాయిని తీసుకెళ్ళి ఎంత ఈజీగా కోడిని కోసినట్టు కోసేసి పక్కన మర్డర్ చేసి పెట్టేస్తున్నారు. ఇంత వాళ్ళ కడుపులో నలుచు తిరిగినప్పటి నుండి వాళ్ళ తల్లి తనకి రక్షగా ఉంటుందండి. కడుపులో నలుచు పడి తిరిగినప్పటి నుండి తల్లి రక్షగా ఉంటుంది. వాడు వాడు ఇక్కడ పలుకుంటే ఏమవుతుంది, అక్కడ పలుకుంటే ఏమవుతుంది, ఎట్ట పట్టే నడిపించే ప్రతి నడక దగ్గర నుండి ఎంత రక్షించుకుంటూ వస్తుంది తల్లి. అలాంటి బిడ్డల్ని నువ్వు వచ్చి చంపేస్తావా? నీకు ఏం రైట్స్ ఉన్నాయి? కేసులు పెడతారా? వాళ్ళని హింసిస్తారా? బాధలు పెడతారా? నచ్చకపోతే వెళ్ళిపోండి. నేను ఒకటే చెప్తున్నా, ఏ ఆడపిల్ల అయినా సరే నచ్చకపోతే వెళ్ళిపోండి. మీ కాళ్ళ మీద మీరు నిలబడి నిరూపించి చూపించండి. అలాంటి ఆడపిల్లలు చాలామంది ఉన్నారు, చాలా సమర్థత కలిగిన ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళ నుండి ఒక్క రూపాయి ఆశించకుండా వెళ్ళిన వాళ్ళు. మీరు డబ్బు తీసుకున్నా మగపిల్లల తరపు నుండి పెళ్లి చేసుకునేసాం కదా, మీకు పిల్లలుండి మీరు సక్రమంగా సంసారం చేసి పిల్లల్ని కానీ మీరు ఆ కుటుంబానికి మీ బాధ్యతలు అన్ని విధాలుగా నిర్వహించిన రోజు మీరు అడిగే హక్కు మీకుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఒక కోడలుగా ఒక ఇంట్లోకి వచ్చిన తర్వాత మీ బాధ్యతలన్నీ నిర్వహించాలి. ఆ కుటుంబానికి సంబంధించిన వంశవృక్షాన్ని పెంచి పెద్ద చెయ్యాలి. అలాంటప్పుడు మాత్రమే మీకు ఆ కుటుంబం పైన సర్వ హక్కులు, ఆ ఆస్తుల పైన సర్వ హక్కులు కలిగి ఉంటారు. అర్థమైందా? అలా కాకుండా ఒక నెల రెండు నెలలు సంసారం చేసేసి, లేకపోతే నచ్చి నచ్చక తీసుకెళ్ళిపోయి ఎక్కడి నుండినో తోసి చంపేయడము, మన్ విషం పెట్టి చంపేయడము, గొంతుకు ఉరివేసి చంపడము, కరెంటు పెట్టి చంపేయడము, ఏంటండి ఇది? ఇలా మాట్లాడితే చాలామంది కూడా అంటారు ఏంటి అని అంటే, ఇంతకుముందు ఆడవాళ్ళని చంపలేదా అని. నేను కూడా అంటా ఈ విషయం అయితే, ఆడవాళ్ళని చంపలేదా అని. ఇందులో నేను కూడా ఉన్నాను, ఇందులో నేను కూడా బాధ్యురాలనంటే మా అక్క కూడా ఒక అక్కను ఇలాగే కట్టుకున్న భర్తే చంపేశాడు. అది నేను కూడా అనుభవ అంటే అనుభవపూర్వకంగా చూసిన వ్యక్తినే నేను. కాబట్టి నేను అది ఖండిస్తాను, నేను అది కూడా ఖండిస్తాను. మంచి వాళ్ళని, ఆడపిల్లల్ని కూడా చంపితే నేనేం ఒప్పుకోవట్లేదు. వాళ్ళనైనా సరే భగవంతుడు శిక్ష వేయాల్సింది, ఎవరిని ఊరికే వదలాల్సిన అవసరం లేదు. కాకపోతే అభం శుభం తెలియని వాళ్ళని, అభం శుభం తెలియకుండా వీడు ఓ కలలు కనిపోయి నిన్ను మహారాణి లాగా చూసుకోవాలి, వీడు పెద్ద హీరో, ఆమె పెద్ద హీరోయిన్ లాగా ఊహించుకునేసి పెళ్ళిళ్ళు చేసుకొని ఇలా క్షణం క్షణకాలంలో చంపేసుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి, పోని మీరే చెప్పండి. ఏ తల్లిదండ్రులు తప్పు ఇదైతే ఒప్పుకోరండి ప్లీజ్ దయచేసి. అంటే దీన్ని మీరు ఎలా తీసుకున్నా నాకైతే ఇబ్బంది ఏం లేదు, కానీ నాకు చాలా బాధేస్తుంది ఈ మధ్యకాలంలో మగపిల్లల మీద నిష్కారణంగా నిష్కారణంగా జరుగుతున్న ఈ దాడులకు నాకు చాలా బాధేసి ఈ వీడియో పెడుతున్నానండి. ప్లీజ్ దయచేసి ఇలాంటివి మాత్రము ఎవ్వరూ చేయకండి. ఇలాంటి ఇవి చెయ్యేసే విధంగా మీ పిల్లల్ని కూడా ప్రోత్సహించకండి. అలా మీ పిల్లలు ఎవరినైనా ఒప్పుకోవట్లేదు, వాళ్ళకి పెళ్లి చేసుకోవడం ఇబ్బంది లే ఇష్టం లేదు అని అంటే మాత్రం అలాంటి వాళ్ళకి పెళ్లి చేయకండి. వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు వదిలేయండి. వాళ్ళు ఎప్పుడైతే అమ్మ మేము పెళ్లి చేసుకుంటాము అని అంటారు మీ ఆడపిల్లలు, అప్పుడే మీరు పెళ్లి చేయండి. అంతేగాని ఇలా బలవంతం పెట్టి పెళ్ళిళ్ళు చేసి ఒక అమ్మగన్న బిడ్డని చంపే విధంగా మాత్రం చేయకండి. అది మీ వంశాలని, మీ మీకు పిల్లలు ఉంటారు, మీ పిల్లలకి పిల్లలు ఉంటారు, మీకు కొడుకులు ఉంటారు, వాళ్ళని మాత్రం ఊరికే వదిలిపెట్టదు, కట్టి కుడిపేస్తుంది. ఆ తల్లిదండ్రుల జీవితకాలం క్షోభించి ఆ క్షోభ వదిలిపెట్టదు, ఎవరిని వదిలిపెట్టదు. కొంతమందికి అయితే ఒకే ఒక కొడుకు అండి. ఆ ఒకే ఒక కొడుకుని ఎంత నరకమండి. మొన్న ఒక ఆవిడ ఏడుస్తుంది, తల్లడిల్లిపోతుంది, నాకు ఒక్క కొడుకే అండి, అల్లారు ముద్దుగా పెంచుకున్నాను అనేసి అని అంటుంటే కళ్ళ నిండా నీళ్ళు ఆగట్లేదు నాకు. నేను ఎవరో ఎవరో నేను అయినా సరే నాకు ఆగట్లేదు కళ్ళ నిండా. వాళ్ళ గుండె ఎంత ఎంత క్షోభిస్తుంటుందండి చెప్పండి. ఇదైనా మనం నేర్పించేది పిల్లలకి? అందుకే అంటారు పాతకాలం పద్ధతులు కరెక్ట్ అనేసి అని. అర్థమైందా? కానీ మంచిగా ఉండండి, మీకు ఇచ్చిన ఫ్రీడమ్ని వాడుకోండి, అంతేగాని ఒకరిని చంపడానికి కాదమ్మా. ఒకరి ఒక కుటుంబంలోని ఒకరి ఒక అమ్మగన్న బిడ్డని చంపడానికి కాదమ్మా. మీకు అన్ని విధాలుగా మీకు రూ ఏమంటారు ఫ్రీడమ్ ఫ్రీడమ్ ఇచ్చేసి, ఫ్రీడమ్ ఆయిల్ ఇచ్చేసి మిమ్మల్ని దేశం మీద వదిలేసింది, మీకు నచ్చినట్టుగా మిమ్మల్ని వదలడం అనేది దాన్ని మీరు మిమ్మల్ని మీరు గౌరవించుకునే విధంగా మీరు నడుచుకోవడానికి మాత్రమే మీకు మీకు కావాల్సిన రైట్స్ అన్నీ, అంటే మేము ఇలా ఉండాలి అలా ఉండాలి ఇలా అనేసి అని అన్నప్పుడు వాళ్ళకు కూడా ఉంటుంది కదా, ప్రతి తల్లిదండ్రులకి నా కోడలు వస్తుంది, నా కొడుకున్నాడు, ఇలా పెళ్ళవుతుంది, పిల్లలు పుడతారు, అది ఇది పది మందికి చెప్పుకొని అంగరంగ వైభవంగా పెళ్ళిళ్ళు చేసేసి ఎంత సంతోషపడిపోతుంటారు చెప్పండి.
ప్లీజ్ దయచేసి ఇలాంటివి ఎవరు చేయకండి. ఇది నా విన్నపం మాత్రమే. మీకు నచ్చకపోతే వెళ్ళిపోండి, అంతేగాని ఎవరి ప్రాణాలు తీయకండి దయచేసి. ఇది నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్న విన్నపం. నాకు ఎంతో బాధ కలిగి చేసిన వీడియో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నాకు ఇదే చాలు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా నేను పోస్ట్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అందరికీ.